మనము సమాజంలో పేదవారికి సహాయం చేస్తుంటాం. చాలామంది ధనికులు ఉన్నారు సమాజంలో. వారు ఏం చేస్తుంటారు? పేదవారికి సహాయం చేస్తుంటారు. సహాయం చేసేటప్పుడు వారి యొక్క ఆలోచన ఎలా ఉంటుంది అంటే, వారు సమాజంలో వీరు మనకంటే తక్కువ వారు, వీరు మనకంటే చిన్నవారు, వీరు అభాగ్యులు అని సహాయం చేస్తుంటారు. కానీ సోదరులారు గుర్తుపెట్టుకోండి, Allah ఎవరికైతే ఏ స్థానం కల్పించాడో అది వారికి ఒక పరీక్ష. ఒకవేళ మీరు పేదవారికి సహాయం చేయాలి అంటే మీ మనసులో వారి గురించి ప్రేమతో సహాయం చేయండి. Allah అక్బర్. దైవప్రవక్త muhammad saw ఒక దువా నేర్పించారు. ఏమిటా దువా? అల్లాహుమ్మా ఇన్ని అస్అలుకా ఫఅలల్ ఖైరాత్ వ తర్కల్ మున్కరాత్ వ హుబ్బల్ మసాకీన్. Allah నాకు మంచి పనులు చేసే అవకాశాన్ని కల్పించు, చెడు నుండి నిరోధించు, మరియు వహుబ్బల్ మసాకీన్, పేదవారి పట్ల నా మనసులో ప్రేమని పెంచు. Allah అక్బర్. చూసారా, పేదవారి పట్ల మన మనసులో ప్రేమ పెరగాలి. ఈ విషయాన్ని ఎప్పుడైనా మనం ఆలోచిస్తున్నామా? మనం వేరే వారందరినీ కూడా తక్కువ చేసి చూస్తుంటాము అనేక విషయాలు. మరికొంతమంది అయితే వేరే వారిని తక్కువ చేసి ఎలా చూస్తారు? డబ్బు విషయాలు, హోదాలు, పరపతులు ఇవన్నీ ఉన్నాయి, అందం ఇవన్నీ ఉన్నాయి. మరికొంతమంది వంశం ప్రాతిపదిక పైన కూడా తక్కువ చేసి చూస్తుంటారు. మేమెవరమనుకుంటున్నారు? పఠాన్లం. మేమెవరమనుకుంటున్నారు? సయ్యద్లం, ఖురేష్లం, షేక్లం. మరికొంతమంది మేమెవరం? నూరు భాషలం. ప్రతి ఒక్కరూ కూడా తమ యొక్క బౌండరీలో మేమే గొప్పవాళ్ళం అనుకుంటున్నారు. వారు ఎక్కడైతే ఉన్నారో వారు వారిని చూసి నాకు ఎవరైనా పఠాన్ కానీ ఖాన్ కానీ కనబడితే మనసులో ఆనందం. వేరే వారికి వారి ఇంటి పేరు సయ్యద్ అనేది రాయడం మర్చిపోయారనుకోండి, నా పేరు ముందు సయ్యద్ అది కొద్దిగా రాయండి. రకరకాల ఆలోచనలు. మనము ఒకరి మీద ప్రేమ గౌరవం పెరగాలి అంటే అది ఇంటి పేర్లతో కాదు, వారు ముస్లింలా మోమిన్లా కాదా అనే దాని మీద ఆధారపడి ఉండాలి. కానీ మనము ఫలానా వంశంలో పుట్టాము, నా పేరు వెనక మళ్ళీ ఖాన్ ఉంది, నా పేరుకు ముందు సయ్యదు ఖురైష్ ఉంది అనే ఆలోచన ఎంత మాత్రము సరైనటువంటిది కాదు. ఇదంతా కూడా పరీక్ష. మీరు నేను మనమందరం కూడా ఆదం సంతానం కాబట్టి వంశం ప్రాతిపదిక పైన కూడా మనం వేరే వారిని తక్కువ చేసి చూడకూడదు. ఒకవేళ Allah మనకు వేరే వారి కంటే ఎక్కువ ప్రసాదించాడు, అది ఏదైనా ధనమైనా హోదా అయినా Allah ప్రసాదించాడు, అప్పుడు ఏం చేయాలి? ఎలాగైతే దావూద్ అలైహిస్సలాం మరియు సులేమాన్ అలైహిస్సలాం దువా చేశారు, ఏం చేశారు వాళ్ళు దువా? అల్హమ్దులిల్లాహిల్లజీ ఫద్దలనా అలా కసీరిన్ మిన్ ఇబాదిహిల్ ముమినీన్. Allah కే సకల స్తోత్రాలు, ఆయన మిగతా మోమిన్ల మీద మాకు ప్రాధాన్యత వసగాడు. Allah అక్బర్. మిగతా మోమిన్ల కంటే మనకి ఎక్కువ ఇచ్చాడు.
ప్రాధాన్యత. వారికంటే మన దగ్గర ధనం ఎక్కువ ఉంది, హోదా ఎక్కువ ఉంది, లేకపోతే జ్ఞానం ఎక్కువ ఉంది, తెలివితేటలు ఎక్కువ ఉన్నాయి. ఏం చేయాలి? ఈ దువా చేయాలి. ఏ దువా అయితే దావూద్ అలైహిస్సలాం, సులైమాన్ అలైహిస్సలాం చేశారు. వేరే వారి మీద ప్రాధాన్యత వచ్చిన Allah కు కృతజ్ఞతలు. అల్లాహు అక్బర్. ఎందుకంటే సమాజంలో చూస్తుంటాము, వీరు తమ తోటి వారిని తక్కువ చేసి చూస్తుంటారు, తమ యొక్క బంధువుల్ని తక్కువ చేసి చూస్తుంటారు. మరికొంతమంది అయితే తమ ఇంటిలో ఉన్నటువంటి వారిని కూడా తమ తండ్రిని తక్కువ చేస్తారు, సోదరులను తక్కువ చేసి చూస్తుంటారు. ఎందుకని? తెలివితేటల్లో, సంపాదనలో వీరికంటే వారు ఎక్కువ సంపాదిస్తున్నారు కాబట్టి. ఇవన్నీ కూడా Allah వైపు నుండి ప్రసాదించబడిన అనుగ్రహాలు. ఇవన్నీ కూడా ఒక పరీక్ష అన్న విషయం గుర్తుపెట్టుకోవాలి.